Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేము ఇది చాలా బాగున్నాము. ఇవాళ వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక లైక్ చేసి వీడియో షూట్ మీద మొదలు పెట్టండి. అలా కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇవాళ ఎపిసోడ్ ఎలా అనిపించింది అన్న విషయాన్ని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ముందు హైలైట్స్ ఆల్రెడీగా విష్ణుది మనం వీడియో చేసామండి, దానికి ఆ ఛానల్లో ఉంటుంది చూడండి, దాని గురించి కూడా మాట్లాడుకుందాము.
అంటే అది ప్రోమోది కదా, ఇది ఎపిసోడ్.
ఓకే, సో డీటెయిల్గా మాట్లాడుకుందాం. అంటే విష్ణు రోహిణీలలో ఎక్కువగా ఎందుకో డ్రాగ్ చేశారేమో అనిపించింది నాకు. ఆ విష్ణు నువ్వు చేసిన తప్పు అని గట్టిగా వక్కానించడానికి ట్రై చేశారేమో అన్న ఫీల్ కలిగింది. ఎందుకంటే ఆ మాట క్యారెక్టర్ అన్నావు అనే మాట మీద ఎక్కువ ఫోకస్ చేశారు, కానీ మరి ఆ అమ్మాయి అన్న మాట కూడా తప్పే కదా. ఇలా ట్రై చేస్తామంటే అమ్మాయి తను చెప్పింది, కానీ చెప్పిన విధానం అదంతా వేరు. అది చెప్పింది కదా అని అది తీసుకొచ్చి, అంటే దానికి ముందు కూడా చెప్పింది ఇలా ఇలా అంది సార్ నన్ను అని చెప్పి రోహిణి ఎంత చెప్పినా ఆ మాట
వాళ్ళు ఏమనుకున్నారే అదే చూపిస్తారు. యాక్చువల్గా మనం ఎంత అనుకున్నా ముందుది చూపించారు, దాని తర్వాత జరిగింది చూపించారు. కానీ అక్కడ స్ట్రగుల్ చేసేది ఎవరు అంటే విష్ణుప్రియ. ముందు జరిగిన వర్డ్స్ కట్ అయింది సార్, వీడియో కట్ అయింది, వీడియో కట్ అయింది అన్న విషయాన్ని క్లియర్ చేస్తున్నా కానీ ఆబ్వియస్గా అది చూపించారు. మనకి ఎక్కడ దాకా పాయింట్ అవుట్ చేయాలో.
అంటే నేను అనేది అలా కాదు, ముందు ట్రిగ్గర్ చేసిన వర్డ్స్ అనేవి అంట మూలంగా అమ్మాయి ట్రిగ్గర్ అయ్యి ఆ మాట అంది. రోహిణి ఆ మాట అంటాం తప్పు అనుకున్నాం మనం, ఎందుకంటే అది ఇంత నేషనల్ ప్లాట్ఫామ్ మీద నువ్వు ప్లాన్ చేసుకొని ఇలా చేసావు ఇలా చేసావు అన్నది. ఇక్కడ నాకు సార్ కూడా ఒక మాట అంటారు లాస్ట్లో, ఏదో ఇది అవినాష్ కూర్చొని ఇలా ఫోల్డ్ లాంగ్వేజ్ ఇలా బూతులు మాట్లాడే వాళ్ళు ఎలా ఉంటున్నారు, ఎలా సేవ్ ఎలా ఇన్నాళ్ళు ఎలా ఉంటున్నారు వాళ్ళు అన్నప్పుడు నాకు సార్ ఒక మాట అంటారు, అన్న మాట కాదు అన్న ఇంటెన్షన్ చూస్తున్నారు ఆడియన్స్ అని.
అవును,
అది నాకు కొద్దిగా తప్పు అనిపించింది. నో, ఇంటెన్షన్ కాదు అన్న మాటే ప్రమాదం. ఎన్ని నీ ఇంటెన్షన్ మంచిదైనా సరే నువ్వు జారిన మాట చాలా ప్రమాదమైంది. నీ ఇంటెన్షన్ తెలిసే లోపలే అవతల యొక్క వ్యక్తి యొక్క మనసుని
ఆ మాట
ఆ మాట చాలా గుచ్చుకుంటది. అలానే ఆ మాటకి చాలా నానా అర్థాలు పెడార్థాలు దారితీస్తాయి. అందుకే ఆట కన్నా మాట ప్రమాదం. ఇంటెన్షన్ కన్నా కూడా ఇన్సైట్లో నుంచి వచ్చిన వర్డే చాలా చాలా మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ అనమాట. సరే, ఇంకా అది అక్కడ ఇద్దరిది తప్పు ఉంది, కానీ ఆ మాట అనకుండా ఉండాల్సిన అన్నది ఇప్పటికి కూడా వాస్తవం.
ఇద్దరిది తప్పు అంటే నేనేమనుకుంటున్నానంటే యాక్చువల్గా మనకి ప్రోమోలో చూసిన దాన్ని బట్టి, ప్రోమోలోనే కాదు మనం అక్కడ మనకి ఎపిసోడ్ చూసిన దాన్ని బట్టి కూడా ఈ అమ్మాయి ఇట్లా అని నువ్వే అన్నావు గుర్తెచ్చుకో, నువ్వే అన్నావు గుర్తెచ్చుకోమంటే ఈ అమ్మాయి అనిందేమో మేబీ ఏ ఉద్దేశంతో ఎలా అనిందో అని మనం దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. నిఖిల్ నిజంగానే తనకు తెలుసు కాబట్టి అట్లా ఇదైంది. తర్వాత తర్వాత పృథ్వీ మీద మంచి అభిప్రాయం రావడం వల్ల తర్వాత అమ్మాయి అబ్బాయి కనెక్ట్ అయింది అనే విషయం మనం సేమ్ ఆబ్వియస్గా ఈ రోజు కూడా అదే జరిగింది. కానీ నువ్వు ప్లాన్ చేసుకొని వచ్చావు అన్న మాట మాత్రం నిజంగానే చాలా తప్పు. ఇంకో విషయం కూడా ఇక్కడ తప్పు అన్నది ఏంటి అని అంటే రెండు విధాలు. ఆ అమ్మాయి చెప్పింది తప్పు, ఈ అమ్మాయి చెప్పింది తప్పు. కానీ ఈ అమ్మాయి నువ్వు చెప్పావు, నువ్వు అన్నావు, నువ్వు ప్లాన్ అని చెప్పేసి స్టార్టింగ్ లో అక్కడ ఏదైతే వాదించిందో ఇది కాదు ఇక్కడ. కానీ ఈ అమ్మాయి మాత్రం అదే పాయింట్ మీద ఇదయ్యింది, నేను క్యారెక్టర్ గురించి చెప్పాను, నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, నువ్వు ఇప్పుడు ఏ క్యారెక్టర్ లెస్ అలా కాకుండా అది ఆ ఇంటెన్షన్
అదే అన్నా ఇప్పుడు, అదే ఇప్పుడు ఇంటెన్షన్ కదా అక్కడ, అదే అంటున్నా.
నీ ఇంటెన్షన్ తెలియదు కదా ఎవరికి.
చూడట్లేదు కదా! అది.
అట్లానే అక్కడ కూడా ఆ అమ్మాయి ఏ ఇంటెన్షన్తో అన్నది, నువ్వు చెప్పింది నేను చెప్పాను అన్నది అనగానే అక్కడ కూడా ఇంటెన్షన్ రాంగే కదా.
అవును.
సో అదే అంటున్నాను. అందుకనే మనసులో ఉన్న భావాలు వేరైనా అన్న మాటే చాలా ఇంపార్టెంట్. అన్న మాటలోనే చాలా అర్థాలు వస్తాయి అన్నమాట. అది ఏదేమైనా సరే నాకైతే నేను పర్సనల్గా చెప్తున్నానండి, ఆ అబ్బాయిని ట్రై చేశాను, ఈ అబ్బాయిని అసలు ఆ వర్డ్సే చండాలంగా ఉంటున్నాయి చూస్తానికి.
ఇలాంటి విషయాలు అయి బయటికి రాకూడదు. బాగోలేదసల.
నాకు అది అనిపించింది, ఎందుకు ఈ అవసరం, అవసరమా, ఎందుకు విష్ణు చుట్టూ అలానే తిరుగుతుంది తాపతాపకి టాపిక్, అసలు విష్ణుకి ఎందుకు అర్థం కావట్లేదా అని ఒక ఫీల్ కూడా కలిగింది నాకైతే. అసలు ఏంటి ఇదంతా అవసరమా అసలు? ఓకే, నీకు ఇష్టమైన వ్యక్తి ఎన్ని చుట్టూ ఒక మనిషి చుట్టూ మాట్లాడతాం అన్నది అవసరమా నీకు? విష్ణుకు సరిగ్గా ఇన్పుట్స్ ఎందుకు ఇవ్వట్లేదా అన్న ఒక ఆలోచన కూడా వచ్చింది నాకైతే.
దీనికి మించి ఇన్‌పుట్స్ ఎవరివ్వరండి. నాకు తెలిసి ఫ్యామిలీ వీక్ గాని, స్టేజ్ మీద వచ్చిన వాళ్ళు గాని, ఎవరిచ్చినా సరే దీనికి మించిన ఇన్‌పుట్స్ ఎవరు ఇవ్వరు.
అంత అవసరం ఏంటి?
ఎందుకనంటే ఆ అమ్మాయి మారదు. మారాలనంటే ఆ అమ్మాయి ఉద్దేశం, ఆ అమ్మాయి యొక్క మెంటాలిటీ ఇంక అదే. ఇంక మనం దాన్ని ఫిక్స్ అయిపోవడమే.
మెంటాలిటీ అదేనంటే ఏంటంటే, నేను ఇప్పుడు సడన్గా వీళ్ళు చెప్పారు కాబట్టి మారే మనస్తత్వం నాది కాదు, ఇది నా ఇష్టం, నాకు తనంటే ఇష్టం కాబట్టి ఆ ఇష్టాన్ని నేను ఇంతే ప్రదర్శిస్తుంటాను అనే ఒక సెన్సిటివ్ క్యారెక్టర్, అదొక మంచి క్యారెక్టరే.
అవును. అంతే. అంతే. అవును. అవును.
కానీ ఏంటంటే ఆటలో వచ్చేసరికి ఇన్ని రకాల విషయాలు దాని చుట్టూ పెడవేసుకున్నప్పుడు ఎవరైనా చాలా మంది అంటారు కదా, మనకి నచ్చంది అంటే మనకి మంచి కాదు అనిపిస్తే అవతల వాడు ఎంత పెద్దోడు చెప్పినా వినక్కర్లా, కానీ అది మనకి మంచి అనిపిస్తే చిన్నవాళ్ళు చెప్పినా వినాలి. మనం అనుకున్నదే కరెక్ట్ కాదు కదా, మనం మిస్టర్ పర్ఫెక్ట్ లేం కాదు కదా. మనకి ఎంత యాటిట్యూడ్ ఉంటుంది, మనకి ఎంత ఆలోచన, మనం ఒక మన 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 వాళ్ళని ఆలోచిస్తాం. కానీ బయట నుంచి చూసి వచ్చేవాడు కూడా ఇంకేదో చెప్తున్నాడు, మంచి చెప్తున్నాడు మన కోసం. ఆ మంచిని తీసుకోవాల్సిన బాధ్యత కూడా విష్ణు మీదే ఉంది. కానీ రోహిణి ఆ మాట అంటం మాత్రం చాలా తప్పు. అనొచ్చు మీరు అమ్మాయి టు అమ్మాయి కాబట్టి అన్నారు, అబ్బాయి టు అబ్బాయి, ఏదైనా ఆ అమ్మాయి విషయమే సెన్సిటివ్ కాబట్టి కోపంలో వచ్చినప్పుడు ఆటలో మనం ట్రిగ్గర్ అయ్యామనో ఆ మాట అనకూడదు. అలానే ఈ అమ్మాయి కూడా టక్కని అన్ని ఫ్లోలో రాకూడదు అనమాట. ఇంకా గౌతమ్ దగ్గరికి వచ్చేద్దాం. ఒకటైతే చాలా క్లియర్ అండి, గౌతమ్లో ఉన్న కాన్ఫిడెన్స్ని
ఇప్పుడు మీకు మాట్లాడారు గదా! విష్ణుది ఇప్పుడు ఎక్కువ కాన్సంట్రేషన్ విష్ణు గురించి చేసినట్టు అనిపించింది గదా!
అది ఇప్పుడు అంటే ఒకటి ఇక్కడ ఆ పాయింట్ పట్టుకొని రోహిణిని కార్నర్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు రోహిణి ఆట ఎంత బాగా ఆడింది అన్నది మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు ఈ పాయింట్ తీసుకొచ్చేసి రోహిణి ఆటని చిన్నచూపు చూడకూడదు, తగ్గించకూడదు.
రోహిణి
అట్లానే అక్కడ ఇంకోటి ఏంటంటే తను అన్న మాటలు ఏవైతే ఉన్నాయో కొద్దిగా ట్రిగ్గర్ అయ్యి ఆ మాట అన్నది, అక్కడ అదే బ్యాలెన్స్ చేయలేకపోయారు అనిపించింది. కారణం ఏంటంటే
అదే అంటున్నా. ఇప్పుడు ఇరువైపులా తప్పుంది. ఆ అమ్మాయి అనలేదు అన్న విషయాన్ని నువ్వు అన్నావని చెప్పి డైరెక్ట్‌గా రోహిణి చెప్పింది. ఈ అమ్మాయి నేను అన్నాను, కానీ నేను ఆ ఇదిలో అనలేదు అని చెప్పింది.
ఇప్పుడు
ఇద్దరిని బ్యాలెన్స్ చేయకుండా విష్ణునే ఎందుకు టార్గెట్ చేశారు?
ఇక్కడ మీకు సింపుల్, మీ అందరికీ ఏమనిపిస్తుంది అంటే అయ్యో నాకు నచ్చిన వాళ్ళని ఇలా ఎక్కువ కార్నర్ చేస్తారనుకుంటాం, అది మీకు మంచిగా చేస్తున్నారు. వాస్తవంగా టార్గెట్ చేస్తూ ఇమేజ్ పెంచినట్టే, ఏం లేదు, టాప్ 5కి దారేసినట్టే అనమాట.
<chuckles>
ఆ ఫ్యాన్స్ ని కొద్దిగా కార్నర్ ఎక్కడైతే కొద్దిగా ఎడ్జ్ తీసుకుంటారో, ఎవరి మీద అయితే ఎక్కువ చూపిస్తారో ఆటోమేటిక్గా వాళ్ళకి ప్లస్ అవుతుంది. బిగ్ బాస్ లో ప్రతిదానికి రెండు అర్థాలు ఉంటాయి. మనకి మంచి మనకి మనం మనం అబ్బా బాగా తిట్టాడరా అనుకున్నామంటే ఆ వ్యక్తికి నా లాభం చేసినట్టే లెక్క. సేమ్ ఇప్పుడు గౌతమ్ దగ్గర కూడా అదే అయింది. అంటే గౌతమ్ కొద్దిగా నాకు సార్ యొక్క ఈగోని హర్ట్ చేశాడు నెంబర్ 1.
అవును.
కానీ గౌతమ్లో ఉన్న హైపర్ని తగ్గించే ప్రయత్నం చేశారు, కాన్ఫిడెన్స్ తగ్గించే ప్రయత్నం చేస్తున్నారు. అట్లానే గౌతమ్ తప్పు చేశాడు అన్న ఒక ఇక్కడ కూడా అంతే, ఇందా నువ్వు ఎలా అన్నావు విష్ణు దగ్గర, ఇక్కడ కూడా గౌతమ్ తప్పు చేశాడు అన్న ఒక ఫీల్ని ఎక్కువ బలవంతాన రుద్దుతున్నారా అన్న ఒక టాక్ ఇంటెన్షన్ వస్తుంది.
అవును. గ్రూప్ గేమ్ ఆడటమే తప్పు లేదు అసల అని ఆబ్వియస్‌గా చెప్పేస్తున్నారు డైరెక్ట్.
అంటే
నాకు సార్ ఏమంటున్నారు?
అక్కడ ఒక మాట చెప్పారులే, నేను చెప్తాను దాని గురించి. కానీ అక్కడ నేను ఇదే చెప్తున్నాను, ఇక్కడ గౌతమ్ని టార్గెట్ చేస్తూ గౌతమ్కి ఇమేజ్ పెంచుతున్నారు. ఓజీ క్లాన్స్ చెప్తున్న గ్రూప్ గేమ్కి సపోర్ట్ చేస్తూ వాళ్ళకి సరైన ఇన్పుట్స్ ఇవ్వకుండా వాళ్ళకి ఇంకా డ్యామేజ్ చేస్తున్నారు. నేను అనేది ఏంటంటే, మీరు అందరూ ఏమనుకుంటున్నారంటే అబ్బో గౌతమ్ తిట్టేశాడు, గౌతమ్ తిట్టేశాడు, గౌతమ్ ఫ్యాన్స్ బాధపడదు. మీరేం బాధపడక్కర్లా, ఇవాళ గౌతమ్కి ఫుల్ ఎపిసోడే అంతే. నిజంగా గౌతమ్కి యాంటీ ఫ్యాన్స్ ఉన్న వాళ్ళు అమ్మయ్య గౌతమ్ తిట్టారని మీరు సంతోషపడితే మీరు ట్రాప్లో పడ్డట్టే. వాస్తవంగా చెప్పాలంటే గౌతమ్ని టార్గెట్ చేసి గౌతమ్కి మంచి చేశారు ఇవాళ. గౌతమ్ని కార్నర్ చేసి గౌతమ్ మీద బలవంతా నువ్వు తప్పు చేస్తావు, నువ్వు తప్పు చేస్తావు, నువ్వు సైలెంట్ అవ్వాలి, నువ్వు ఇలా మాట్లాడకూడదని ఎంతసేపటి గౌతమ్ నీ తప్పు నీ తప్పు అని రుద్దుతున్నప్పుడు అది ఆటోమేటిక్గా బయట ప్లస్ అయిపోద్ది, ఇమేజ్ పెరుగుతుంది అక్కడ.
బయట ప్లస్ అయ్యిద్ది. కానీ అబ్బాయికి కొద్దిగా లో ఫీల్ అవుతున్నాడు గదా!
ఇటు ఏం కాదు ఇక్కడ
అంటే అబ్బాయి ఆటోమేటిక్‌గా అబ్బాయి మాటల్లోనే నేనింక మాట్లాడను సార్. ఇంక నేనసలు ఒక మాట కూడా నేను ఎంటర్ అవ్వను. నేను ఎట్లా ఉన్నా అట్లా అంటే అబ్బాయి కాన్ఫిడెన్స్. అండ్ ఇప్పుడు నాకేమనిపిస్తుందంటే 1 వీక్ నుంచి గూడా బిగ్ బాస్ గూడా కావాలనే గౌతమ్ చేసినవి గాని, టాస్క్‌లో చేసినవి గాని అవన్నీ కప్పిపుచ్చడం గాని, ఏదేమైనా నాకేమనిపిస్తుందంటే కొంతమందికే ఫేవర్‌గా చెప్పినట్టు, ఫేవర్‌గా చూపిస్తున్నట్టు అనిపించింది.
సరే మీరు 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 అలా అనుకుంటున్నారు సరే, దీనికి ఇంకో విషయం చెప్తాను చూడు. మరి ఓజీ క్లాన్ వాళ్ళకి సరైన ఇన్పుట్స్ ఇవ్వట్లేదు వాళ్ళు.
ఎందుకు ఇప్పుడు ఇంతమందొచ్చి నామినేషన్ ఏసారంటే ఇన్‌పుట్ ఇచ్చినట్టే గదా!
అంటే ఒక్క నిమిషం, వాళ్ళు అది సరే అయినా కూడా వాళ్ళ గ్రూప్ గేమ్కి వాళ్ళకు ఒక క్లారిటీ ఉంది కాబట్టి వాళ్ళు అంతే ఆడుతున్నారు. ఇప్పుడు కూడా నాకు సార్ కూడా ఓజీ క్లాన్కి సపోర్ట్ చేస్తున్నారు. ఒక రకంగా ఒక సందర్భంలో అసలు షటప్ అన్నారు. షటప్ నువ్వు నేను నీ వన్ ఆఫ్ the contestant కాదు నేను అని చెప్పేసి కూడా చాలా సీరియస్గా వార్నింగ్ ఇచ్చారు. అది వాళ్ళు కూడా విన్నారు. చాలా క్లియర్గా గ్రూప్ గేమ్ తప్పేంటి అని అడిగారు, ఇంత సపోర్ట్ చేశారు. ఇంత సపోర్ట్ విన్న తర్వాత వాళ్ళు ఏమనుకుంటారు, ఓకే మనదేం తప్పులేదు అని వాళ్ళు వాళ్ళని ఆడతారుగా. మరి వాళ్ళు వాళ్ళలా ఆడితే మరి ఆటోమేటిక్ వాళ్ళకే డ్యామేజ్గా. అంటే బయట ఏం జరుగుతుంది వాళ్ళకు కూడా సూచాగి హింట్స్ ఇవ్వాలిగా, వాళ్ళని కూడా సరిగ్గా బ్యాలెన్స్డ్గా వాళ్ళకు కూడా చెప్పాలిగా. మరి ఆ పని నాకు సార్ చేయట్లేదంటే ఇప్పుడు ఎవరికి నష్టం చేస్తున్నారు? వృద్ధికి చేస్తున్నారా, అలాగే గౌతమ్ చేస్తున్నట్ట వాళ్ళకి చేస్తున్నట్ట? ఇదే అంటున్నాను. ఓజీ క్లాన్కి గ్రూప్ గేమ్కి సపోర్ట్ చేస్తూ వాళ్ళకి డ్యామేజ్ చేస్తున్నారు, వాళ్ళకి ఇన్పుట్ సరిగ్గా ఇవ్వట్లేదు. ఉదాహరణకి వాళ్ళ నామకే వాస్తే అనాలి కాబట్టి పృథ్వీ అన్నట్టుగా అనిపించింది నాకైతే.
అంతే ఏం చెప్పాల అసలు యాక్చువల్‌గా. ఇప్పుడు ఈ అబ్బాయిని ఎక్కడైతే షటప్ అని చెప్పిన తర్వాత నువ్వు కూడా ఏంటి పృథ్వీ నువ్వు మనిషి మాట్లాడేటప్పుడు ఎందుకు మధ్యలో ఆ అన్నారు గానీ, నువ్వు వాడు వీడు అని ఎందుకన్నావు? ఏ ఉద్దేశంతో అన్నావు అని అడిగారు అంతే గాని, అలా అనటం కరెక్ట్ కాదు అన్న విషయాన్ని అసలు అబ్బాయిని ఏమి మాట అనలేదు అక్కడ.
అంటే అన్నారులే నువ్వు ముందు ముందుకెళ్తూ ఏం ప్రూవ్ చేద్దామని చెప్పేసి అంత ముందుకెళ్ళగానే ఏం పీక్కుంటావు అని చెప్పి నువ్వు అంటాం.
అక్కడే ఆ! అది ఆ ఒక మాటే అన్నారు.
కానీ నిజంగా అబ్బాయి ఏమన్నాడు, ఏం పీకలేవు అన్నాడు. ఆ అబ్బాయి నువ్వు బొచ్చు కూడా పీకలేవు అని అన్నాడు.
ఆ! అవును.
సరే, ఇక్కడ వాంటెడ్లీ కొన్ని ట్రిగ్గర్ చేసిన వర్డ్స్ ఉన్నాయి, కానీ ఇద్దరు పాయింట్స్లో తను లేవనెత్తిన పాయింట్.
హ్మ్.
కానీ ఒక చోట నాకు సార్ చెప్పింది ఒకటి బాగా నచ్చింది. ఎక్కడంటే, అవును ఆడని వాళ్ళు క్లాన్ మొత్తం మీ క్లాన్ అదే ఆట కదా చేసుకుంటారు, వాళ్ళు గ్రూప్ గేమ్ ఆడుతుంది తప్పు అంటున్నావు, అది గ్రూప్ ఆడితే తప్పేంటి?
హ్మ్.
ఇప్పుడు నిన్ను నామినేట్ చేయట్లేదుగా వాళ్ళు, నిన్ను ఎలిమినేట్ చేయట్లా, నిన్ను ఏం చేస్తున్నారు? ఓన్లీ వాళ్ళు మహా అయితే గ్రూప్ గేమ్ అయ్యి నామినేట్ చేస్తున్నారు అంతే. ఆడియన్స్ కదా నిన్ను ఎలిమినేట్ చేయాల్సింది. అట్లానే గ్రూప్ గేమ్ ఆడితే ఎవరు ఎక్స్ప్లోజ్ అవుతారు, ఎవరు ఆడియన్స్ కనపడతారు కదా, చేసుకొని నీకేంటి ప్రాబ్లం? అది కరెక్ట్, ఆయన చెప్పిన పాయింట్ అది పర్ఫెక్ట్ పాయింట్ అనమాట. వాళ్ళు గ్రూప్ గేమ్ ఆడితే నీకే లాభం. కానీ ఇక్కడ గౌతమ్ ఒక పాయింట్ చెప్తాడు, నాకు ఆ పాయింట్ బాగా నచ్చింది. అక్కడ ఎక్కడ తగ్గడు, అంటే నాకు సారు చెప్పినా కూడా తగ్గడు అసలు.
అవును.
ఆ పాయింట్ నాకు బాగా నచ్చింది, అంటే వీళ్ళు పర్సనల్గా అనమాట.
అవును.
ఎక్కడంటే వాళ్ళు క్లాన్గా చేస్తున్నారు అంటే అప్పుడు ఒక మాట అంటాడు అనమాట, సార్ వాళ్ళు మేము నాకు నిన్న తెలిసింది వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళందరూ కలిసి WildCardEntries వాళ్ళు వచ్చిన వాళ్ళందరికీ నామినేషన్ చేద్దాము అన్నది తప్పు కదా.
అవును. అవును.
అంటే ఏంటి, మేము కాదు అనుకున్నాక మేము కావాలి రాలేదు కదా, వైల్డ్ కార్డు మేము వచ్చాము, వచ్చిన తర్వాత అందరూ కలిసి వైల్డ్ కార్డ్ ఎంట్రీ వచ్చారని ఒక పేరు చెప్పి మమ్మల్ని చేయటం అన్నది తప్పు కదా. ఇప్పుడు నామినేషన్ అంటే ఏంటి, హౌస్లో ఎవరికి ఉండాల్సిన అర్హత లేదు అన్న దాని మీద, ఎవరు ఎక్కువ తప్పులు చేశారన్న దాని మీద నామినేట్ చేయాలి. ఆ నామినేట్ చేసినప్పుడు అలా ఆలోచించకుండా తప్పొప్పులు పక్కన పెట్టేసి కేవలం WildCardEntries వచ్చారు అన్న దాని మీద బేస్ చేసుకుని నామినేట్ అది కరెక్ట్, నా దృష్టిలో అది తప్పు సార్ అని చాలా క్లియర్గా చెప్పగలిగాడు. అలానే వాళ్ళు గ్రూప్ గేమ్ ఆడుతున్నారు దాన్ని కూడా చాలా బెస్ట్ ఎగ్జాంపుల్స్ ఇవ్వబోతుంటే ఆపేశాడు అక్కడ.
అవును.
అక్కడే నాకు అనిపించింది అనమాట, మరి నిజంగానే అక్కడ కూడా నాకు సార్ కొద్దిగా వీళ్ళ వైపు కూడా మీరు నిజంగా ఇది గ్రూప్ గేమ్ ఆడలేదా, ఇది కాదా అని 2-3 ఎగ్జాంపుల్ ఈయన కూడా అన్నట్టయితే అదే బ్యాలెన్స్ అయ్యేది.
బ్యాలెన్స్ అయ్యేది.
అక్కడ ఆపేసేసి తను సప్రెస్ చేసేసరికి అదేమనిపించేసింది, కావాలని తను ట్రిగ్గర్ చేశారా అన్న ఒక ఫీల్ కలిగిందిగా, అది మంచిగా జరిగిద్దిగా అబ్బాయికి బయట ఆటోమేటిక్గా, అది తప్పనమాట. ఇప్పుడు వాస్తవంగా అక్కడ కూడా నాకు సార్ మాట చెప్తారు, అవునమ్మా కరెక్టే, నిన్ను మిమ్మల్ని ఏమంటారంటే నిన్ను నామినేట్ చేయడానికి, నిన్ను బయటికి పంపించడానికి ఒక స్ట్రాటజీ అంతే తప్ప నువ్వు చిన్న తప్పు చేసావా పెద్ద తప్పు చేసావా ఏ తప్పు చేసావా అనవసరం, నిన్ను బయటికి పంపించాలి, నేను నిన్ను కామెడీగా ఫీల్ అవుతున్నాను అంతే. కాబట్టి నామినేషన్ వేస్తారు, వాళ్ళు గ్రూప్గా వేస్తారా ఎక్కడ చేస్తారా అనవసరం, వాళ్ళు వేస్తారు, ఆడియన్స్ చూస్తారు చివరికి. అది కూడా మంచి వ్యాలిడ్ పాయింట్ చెప్పారు అక్కడ.
అవును. ఆడియన్స్ చూస్తారన్నారు వాస్తవమే. నేను కాదనట్లేదు. నామినేషన్స్ ప్రాసెస్ దేనికి? బయటికి వెళ్ళిపోవడానికే గదా! ఆడియన్స్ ఎంత ఓటేసినా గాని నలుగురుంటే నలుగురికి సమానంగా గుద్దరుగా ఒక్కొక్కటి, ఒక్కొక్కటి, ఒకటి ఒకళ్ళకే వేయగలరు. అలా అని ఎవరో ఒకళ్ళు లీస్ట్‌లో రావాలి. ఎవరో ఒకళ్ళు లీస్ట్‌లో ఉన్న వాళ్ళు ఎలిమినేట్ అయిపోవాలి. అంటే ఏంటి? మనం ఎప్పటి నుంచో మాట్లాడుకున్న విషయం ఏంది? మీరు గ్రూప్‌గా ఆడితే ఒక డిజర్వ్డ్ క్యాండిడేట్ అనేది ఎలిమినేట్ అయిపోతాడు. అన్‌డిజర్వ్డ్‌గా మీరు గొప్ప ఇదిగా తప్పులు చేసినా గాని మీరు నామినేట్ చేయకపోతే అది అలాగే ఆయన ఇంట్లోనే ఉంటాడు.
ఇప్పుడు
ఇప్పుడు గ్రూప్ గేమ్ ఆడబట్టి మీరు తప్పు లేదు దాంట్లో, డైరెక్ట్ గా మీరు నామినేట్ చేసుకోవచ్చు, అది వాళ్ళ ప్లాన్ వాళ్ళ స్ట్రాటజీ అన్నారు. ఎవరు ప్లాన్ ఎవరి స్ట్రాటజీ ఎంత చేసినా కానీ లీస్ట్ లో ఉన్నవాడు వెళ్ళిపోవాలి కదా. ఓటేశారు, ఆ అబ్బాయికి కూడా ఓటేశారు, కానీ అందాలు వరుసగా వస్తారు, ఎవరికి ఫ్యాన్స్ వాళ్ళు ఉంటాయి కాబట్టి లాస్ట్ లో ఉన్న వాళ్ళు వెళ్ళిపోవాలి కంపల్సరీగా.
ఒక విషయం నాకు అదే అంటాడన్నమాట. ఇక్కడ ఒకళ్ళు ఇబ్బంది పడుతున్నారు సార్, ఒకళ్ళని టార్గెట్ చేస్తున్నారు, వాళ్ళ నామినేషన్ పాయింట్లు కూడా చాలా విచిత్రంగా ఉన్నాయని చెప్పబోతాడు. కానీ ఇక్కడ విషయం చెప్తాను మీకు లాజిక్. గ్రూప్ గేమ్ ఆడుతున్నారు, వాళ్ళలో నుంచి ఒకళ్ళు ఎలిమినేట్ చేయడానికి బిగ్ బాస్కే 30 తిప్పలు పట్టినాయి. మీరు అబ్జర్వ్ చేయండి కావాలంటే. ఇప్పుడు టేస్టీ తేజకి ఫ్యాన్స్ తక్కువ, అవినాష్కి కొద్దిగా ఫ్యాన్స్ తక్కువ. ఫ్యాన్స్ అంటే ఉన్నారు, కానీ ఈ గ్రూప్ బిగ్ బాస్ హౌస్లో వీళ్ళు ఉండాలనుకునే వాళ్ళు నిజంగా తక్కువే ఉంటారు. రోహిణికి తక్కువే. వీళ్ళు కనుక నామినేషన్లోకి వస్తే కన్ఫర్మ్.
వీళ్ళే వెళ్ళిపోతున్నారు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు.
అందుకని అంటాడు అవినాష్, ఇది ఎందుకు ఎలా ఎలిమినేట్ అవుతున్నారని. చాలా రీజన్స్ ఉంటాయి ఎలిమినేట్ అవ్వడానికి. వాళ్ళు బాగా ఆడుతున్నారనే కాదు, అంటే వాళ్ళు హౌస్లో ఉంటున్నారంటే వాళ్ళు బాగా ఆడుతున్నారనే కాదు, ఎలిమినేట్ అయిన అందరూ బాగా ఆడలేదని కాదు. దానికి చాలా క్యాలిక్యులేషన్స్ ఉంటాయి, చాలా సర్క్యులేషన్స్ ఉంటాయి దానికి బయట.
<laughs>
సో మరి వాళ్ళ ముగ్గురు కనుక నామినేషన్లో ఉంటే కన్ఫర్మ్గా వాళ్ళలో ఎవరో ఒకరు వెళ్ళిపోవాలి.
అవును,
అంటే బిగ్ బాస్కే అర్థమైందిగా మరి గ్రూప్ గేమ్ ఆడుతున్నారని. మరి ఆ గ్రూప్ నుండి ఒకరు ఎలిమినేట్ చేయడానికి బిగ్ బాస్ ఎంత కష్టపడ్డాడు? ఒక స్క్రిప్టెడ్ నామినేషన్లు చేశాడు. ఎక్స్ కంటెస్టెంట్స్ వచ్చి అందరూ ఓజీ క్లాన్కి వేస్తే తప్ప ఈ రోజు నామినేషన్ జరగట్లేదు. ఇది బిగ్ బాసే ఒప్పుకున్నాడు క్లియర్గా, అది ఎలిమినేషన్ జరగట్లేదు అంటే క్లియర్గా బిగ్ బాస్ చాలా క్లియర్గా ఆయన ఒప్పేసుకున్నట్టేగా.
ఎలిమినేషన్.
అంటే వీళ్ళకి వీళ్ళు ఎటు నామినేట్ చేసుకోరు, లేదు వీళ్ళు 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 ఒకవేళ మన వాళ్ళ చేతిలో ఇస్తే కన్ఫర్మ్గా తేజానో రోహిణిని లాగేస్తారు, కన్ఫర్మ్గా వాళ్ళు ఎవరో ఒకరు ఎలిమినేట్ అయిపోతారు, నో డౌట్. ఎందుకంటే ఆడియన్స్లో అంత ఎంటర్టైన్మెంట్ చేస్తున్నా కూడా వాళ్ళని సేవ్ చేసేంత స్థాయిలో బయట ఉండదు. మరి వాళ్ళలో ఒకరు వెళ్ళాలి, ఒకరు వెళ్ళాలంటే ఏం చేయాలి? అందరూ వాళ్ళే రావాలి. మరి అందరూ రావాలని ప్లాన్ చేశాడు బిగ్ బాస్. అంటే బిగ్ బాస్ కూడా ఇండైరెక్ట్గా కొద్దిగా కష్టపడ్డాడు వీళ్ళ కోసం చెప్పాలా. సో అది తప్పు. అంటే వాళ్ళు, నేను ఒకటి చెప్తానండి, ఓజీ క్లాన్ వాళ్ళు కష్టపడలేదంటే మాత్రం ఒప్పుకోను. సీజన్ 8కి కంటెంట్ క్రియేట్ చేసింది వాళ్ళే.
కష్టపడ్డారు.
రైట్ ఫ్రమ్ స్టార్టింగ్ నుండి పుట్ ఆఫ్ the efforts పెట్టింది వాళ్ళే. అది ప్రేరణ అయినా, Yashmi అయినా, పృథ్వీ అయినా చాలా బ్రహ్మాండం, నో డౌట్ అందులో. కానీ WildCardEntries వచ్చిన తర్వాత షోకి ఒక ఊపు తీసుకొచ్చారు, కళ తీసుకొచ్చారు, మంచి మజా తీసుకొచ్చారు. కానీ వాళ్ళల్లో వాళ్ళు ఎంత డిజర్వ్డ్ ఈ పర్సన్స్కి, వాళ్ళు కలిసి ఆడారంటంలో కూడా వాస్తవం ఉంది. అంటే వాళ్ళు ఏదో కలిసి ఫ్రెండ్షిప్ అనే పేరు చెప్పి మాత్రమే ముందుకెళ్ళడానికి ట్రై చేశారు తప్ప అది రియల్ ఫ్రెండ్షిప్ అయితే అనుకోను. బాండింగ్ ఉంది, కానీ ఆ బాండింగ్కి ఒక సీక్రెట్ రీజన్ ఉంది. అందరం కలిసి ముందుకెళ్ళాలి అనుకునే ప్రయత్నంలోనే వాళ్ళు చేశారు. అది కొద్ది మిస్ స్ట్రాటజీ ఎక్కువ కనపడింది. వాళ్ళు కూడా దానికి ఏం చేశారంటే కనపడకూడదు, ఇది గ్రూప్ గేమ్ కనపడడం ట్రై చేశారు, అది వాళ్ళ వల్ల కాల.
అది ఎన్ని వారాలు చేస్తారు అట్లా? మనకు నిజంగానే యాక్చువల్గా ఒక క్లాన్స్ క్లాన్స్ గా బిగ్ బాస్ క్రియేట్ చేసిన తర్వాత మనకు అర్థం కాలేదు, ఇది క్లాన్ లోనే ఉన్నారు వీళ్ళు, క్లాన్ పరంగా ఆడుతున్నారు, క్లాన్ పరంగా సపోర్ట్ చేసుకుంటున్నారు అనుకుంటున్నాం. ఎప్పుడైతే క్లాన్స్ అనేది స్టాప్ అయిపోయిందో అప్పుడు ఆటోమేటిక్ గా గ్రూప్ గేమ్ అనేది బయటకు వచ్చేసింది.
ఇక్కడ నేను ఒకటి చెప్తాను. మరి అంటే సీజన్ లోపలికి వచ్చిన తర్వాత గౌతమ్ కూడా కన్ఫామ్గా నేను ఒక సోలో ఫైటర్ని, సోలో ఆటగాడిని, అలానే నామినేషన్స్లో ఇలాంటి స్ట్రాటజీస్ ఉండాలి, అవకాశం ఉన్నప్పుడు ఇలా అరవాలి, ఇలా ట్రిగ్గర్ అవ్వాలి అని ఈ అబ్బాయి కూడా ప్లాన్ చేసుకుని వచ్చి ఉంటాడుగా.
ఈ అబ్బాయి ఆ సీజన్‌లో కూడా అదే చేశాడు.
మరి అదే కదా మరి.
ఆ సీజన్‌లో కూడా అదే చేశాడు. ఇప్పుడు ప్లాన్ చేసుకొని కొత్తగా దీనికోసం వచ్చిందేం లేదు యాక్చువల్ చెప్పాలంటే. ఎందుకంటే మనం ఆ సీజన్‌లో కూడా పంచకట్టేవాడు, అలాగే రెడ్ కలర్ ఇట్లా ఇచ్చేసుకునేవాడు, తన హావభావాలు చూపించేవాడు, అలాగే నామినేట్ చేసేవాళ్ళు. ఎదుటి వ్యక్తి ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు అన్న దాని మీద ఈ అబ్బాయి నామినేషన్ అలాగే హావభావాలు ఉండేవి. ఈ సీజన్‌లో కూడా సేమ్ యాజ్ it ఈస్‌గా అదే ఉంది. ఇలా చూపిస్తే రియల్లీ అబ్బాయి ఎందుకు ఫేక్ అవుతాడు?
అంటే ఇప్పుడు ఈ అబ్బాయి ఫేకా రియలా మరి?
ఎవరు ఇప్పుడు చెప్తున్నాం కదా, హౌస్‌లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ రియలే, కాదనట్లేదు దానికి. కాకపోతే కొంచెం ఎక్కువగా ఆడి, కొంచెం స్ట్రాటజీస్ వాడి, కొంచెం గ్రూప్ గేమ్స్ ఆడి, ఇట్లా ఆడటం వల్ల
కానీ తను వచ్చిన తర్వాత ఈ ఆటలో చాలా పర్ఫెక్ట్గా ప్లాన్డ్గా అంటలేదు, కానీ తను ఇంతకు ముందు సీజన్లో చేసిన తప్పుని రిపీట్ చేయకూడదు.
అది.
అట్లానే ఎవరి బాండ్ ఎవరి దాంట్లో ఏ విషయంలో ఇన్వాల్వ్ అవ్వకూడదు, నాకు నేనుగా ఆడాలి అంతే తప్ప ఆ తనంతట తాను స్క్రీన్ స్పేస్ తెచ్చుకొని ఈసారి క్రియేట్ చేయలేదు. వీళ్ళంతట వీళ్ళే అవకాశం ఇచ్చారు, దాన్ని సద్వినియోగం చేసుకున్నాడు అంతే, క్లియర్ అది. వాళ్ళందరూ కలిసి ఒక రకంగా నేను మొన్న కూడా చెప్పాను, తమిళ మీద పెట్టాను. ఫస్ట్ నిఖిల్కి ఎవరు గౌతమ్కి ఇమేజ్ పెంచి ఓటింగ్ పెంచింది నిఖిల్.
అవును.
అదే గౌతమ్ తీసుకెళ్లి టాప్ 5లో కూర్చోబెట్టింది ప్రేరణ, Yashmi.
పృథ్వీ. ఆ! ప్రేరణ. Yashmi.
అదే టాప్ 5లో ఉన్న గౌతమ్ని టాప్ 3 కన్ఫర్మ్ చేసింది ప్రేరణ. టాప్ 3లో కన్ఫర్మ్ చేసింది, టైటిల్ రేసులో నిలబెట్టింది పృథ్వీ, నో డౌట్. ఇది వీళ్ళే చేశారు అది. అంటే తనంతట తను ఆడలేదని కాదు, అవకాశం ఇచ్చారు, తను ఆడేసుకున్నాడు. ఆడటం అంటే చాలా పర్ఫెక్ట్గా ఆ అబ్బాయి ఎలాంటి తప్పు లేకుండా మీరు కరెక్ట్గా ఆ దొరికిపోయారు అబ్బాయికి అంతే, దాన్ని కరెక్ట్గా జెన్యున్గా ఊహించేసుకున్నాడు అంతే. కానీ ఇప్పుడు గౌతమ్ చేస్తున్న తప్పేంటి, బయట వాళ్ళు వచ్చిన తర్వాత నుండి గౌతమ్ ఆటలో ఈ చిన్న చిన్న మార్పులు వస్తున్నాయి.
అవును.
ఏంటవి?
గ్రూప్ గేమ్
తాపతాపగా గ్రూప్ గేమ్ని ఎలివేట్ చేస్తున్నాడు. గ్రూప్ గేమ్ ఎలివేట్ చేయాల్సిన అవసరం లేదు, అది అయిపోయిన పంచాయతీ, అది అందరికీ తెలిసిపోయింది.
అవును.
నువ్వు అనవసరంగా గ్రూప్ గేమ్ ఎలివేట్ చేస్తే తాపతాపగా పదం విన్నా కూడా చండాలంగా ఉంటుంది.
ఇప్పుడు గౌతమ్ చెప్పి చెప్పి అయిపోయింది. ఇప్పుడు తేజ స్టార్ట్ చేశాడన్నమాట కొత్తగా. అంటే ఆ రోజు నుంచి నిన్న ఎప్పుడైతే విష్ణు పడేసిందో దాని తర్వాత నుంచి అసలు ఏంటి వీళ్ళు, వీళ్ళు ఇట్లా ఉన్నారేంది, ఇంత భయంకరంగా ఉన్నారేంది వీళ్ళు అని వాళ్ళ గురించి ఆలోచించుకోవడం వేస్ట్
అది తప్పు. ఒకటి ఏంటంటే ఎంత కొట్టుకున్నా కూడా మాట్లాడకూడదు వీళ్ళు అనుకోవడం తప్పు.
అని తప్పు అది.
అట్లానే ఇక 24 గంటలు ఇప్పుడు వాళ్ళు గ్రూప్ గేమ్ ఆడుతున్నారు కదా అని చెప్పేసి ఆడకూడదు, మీకు సపోర్ట్ చేయడం కూడా తాను కోరుకోకూడదు. మీరు 24 గంటలు వాళ్ళు వాళ్ళకే సపోర్ట్, ఎందుకు సపోర్ట్ చేసుకోరు? ఎంత కొద్ది ఒక బాండింగ్ ఉంటుంది, అది కన్ఫర్మ్గా ఉంటుంది. ఒకటి బయట వచ్చి అనిన తర్వాత కూడా దాన్ని అంతా మారితే మళ్ళీ మీరేమంటారు, ఫేక్గా మారారంటారు. కాబట్టి వాళ్ళు మారదలుచుకోలేదు, వాళ్ళు వాళ్ళలానే ఉండాలనుకుంటున్నారు, ప్లస్ వాళ్ళు ముందుకు వెళ్తున్నారు. ఇంకొకటి ఏంటంటే తాపతాపకు అదే పేరు చెప్పినా దానికి వాల్యూ ఉండదు. ఒకవేళ చేసినది మీకే లాభం కదా, అక్కడ అది గుర్తుపెట్టు.
అవును.
అలానే వీళ్ళు కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి, ఆ 24/7 గౌతమ్ అనే పేరుని నెగిటివ్గా వినటం అన్నది మాత్రం వీళ్ళు చేసిన అతిపెద్ద తప్పు అది. అంటే ఆ అబ్బాయి జెన్యూన్ కాదు, ఆ అబ్బాయి ప్లాన్ చేసుకొని వచ్చాడు, ఆ అబ్బాయి అంతా కావాలని చేస్తున్నాడు, ఎంత సోలో ఫైటర్ అని డ్రామా చేస్తున్నాడు, ఏం కాదు. మీకన్నా నిజం చదువుతున్నా కదా, మీరు ప్లాన్తో వచ్చారు, అక్కడికి వచ్చింది మీరు ప్లాన్ చేసుకుని ఉన్నారు, దాన్ని ఫ్రెండ్షిప్ అని కలర్ చేసేస్తారు. అనవసరంగా మీరు ఆ అబ్బాయిని మళ్ళీ మళ్ళీ అదే మాట అంటే ఆడియన్స్ తీసుకెళ్ళి మీరు అనుకున్న మాటే వాస్తవం చేస్తారన్నమాట. కాబట్టి ఇతను వాళ్ళ జపం మానేయాలి, వాళ్ళేమో ఈ అబ్బాయి జపం మానేయాలి. ఈ ఇద్దరు జపాలు మానేస్తే ఆడియన్స్ తెలుస్తారు మీలో ఎవరు కరెక్ట్ ఏంటి అన్నది.
సో వీళ్ళు స్నేక్ అండ్ లాడర్స్ ఆబ్వియస్గా వాళ్ళ ఫ్రెండ్స్ని వాళ్ళ లాడర్స్లో పెట్టుకున్నారు. వాళ్ళకి ఎవరైతే ఎనిమి అంటే ఎవరైతే కొంచెం గొడవలు ఉన్నాయో వాళ్ళని తీసుకెళ్లి స్నేక్ దాంట్లో పెట్టారు. కానీ Yashmi నిఖిల్ని పెట్టడం హైలైట్ అనమాట. ఇక నిఖిల్ కూడా ఓ అవునా అనుకుంటా లేచాడు. ఇంకా మిగతా వాళ్ళందరూ కామన్ గానే వేశారు స్నేక్. rohini ఏమో పృథ్వీకి, అవినాష్ పృథ్వీకి, నబీల్ ఏమో నిఖిల్, ఎందుకంటే లాస్ట్ టీ షర్ట్ నాది చింపేసేసాడు అని చెప్పేసి. అలాగే పృథ్వీ గౌతమ్ని సేమ్ ఇదే సిచ్యువేషన్ జరుగుతుంది. అబ్బాయి ఇక్కడ అబ్బాయి ఏమన్నాడు, నేను గ్రూప్ గేమ్ ఆడుతున్నాను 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 అని నన్ను అలా పోర్ట్రే చేస్తున్నాడు. అబ్బాయి సోలోగా ఆడుతున్నానని తెలియజేయడానికి నన్ను ఇలా కార్నర్ చేస్తున్నాడు, టార్గెట్ చేస్తున్నట్టు అనిపించింది అని చెప్పేసి అబ్బాయి అన్నాడు. కానీ మనకందరికీ తెలుసు కదా దాని గురించి. తర్వాత నిఖిల్ గౌతమ్నే చేస్తాడు స్నేక్ దాంట్లో. అలాగే Yashmi నిఖిల్ని, తేజ విష్ణుని నిన్న జరిగిన టాస్క్ ఏదైతే ఉందో మనం మాట్లాడుకున్నాము. ఆ టాస్క్ లో ఆ అమ్మాయి పడేయటం అన్నది తేజ బాగా హర్ట్ అయ్యాడు, దాని గురించి బాగా ఆలోచించాడు. రేపు పొద్దున్న నామినేషన్స్ లో కూడా విష్ణువే ఉంటుంది తేజ నామినేషన్స్ లో.
ఇక్కడ మీకు విషయం అర్థం కావటం లేదు, టాప్ 5లోకి పృథ్వీ, rohini అట్లానే విష్ణు వీళ్ళల్లో ఎవరో ఒకరిని బిగ్ బాస్ పంపించడానికి ప్రయత్నిస్తున్నాడు, నో డౌట్ అందులో.
Next week ticket finale.
ముఖ్యంగా నా విష్ణు పృథ్వీలలో ఎవరో ఒక్కళ్ళే, ఆ ఒక్కరు ఎవరు అన్నది కొద్దిగా నాకెందుకో కొంత ప్లానింగ్, బిగ్ బాస్ ప్లానింగ్ అయితే చాలా గందరగోళంగా ఉండబోతుంది ముందు ముందు రోజుల్లో. వీళ్ళ ముగ్గురులో మరి బిగ్ బాస్ ఎవరిని పంపించడానికి రెడీ అవుతున్నాడు, దీని మీద మీ కామెంట్ బాక్స్లో చెప్పండి. దీని మీద ఇంకో వీడియో చేద్దాం. ప్రస్తుతం మీ ఒపీనియన్ చెప్పండి. కంపల్సరీగా బిగ్ బాస్ ప్లానింగ్లో వీళ్ళ ముగ్గురులో ఒకరిని పంపించడానికి అవకాశం ఉంది. ఆ ఒక్కళ్ళకి బిగ్ బాస్కి ఎవరిష్టం? ఒక్కళ్ళు పృథ్వీయా, లేకపోతే విష్ణునా, లేకపోతే రోహిణియా? మీ దీనికి సమాధానం చెప్పండి.
ఓకే ఫ్రెండ్స్, ఎట్లా జరిగింది ఇవాళ ఎపిసోడ్? ఏదైనా మిస్ పాయింట్స్ ఏమైనా మిస్ అయితే కనుక కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ఇంకో వీడియోలో కూడా మాట్లాడుకుందాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.